నమస్తే, welcome to todays Telangana. Political గా మంచి క్రమశిక్షణ ఉండి మాస్ రేంజ్ కి వచ్చిన లీడర్ అరికెపూడి గాంధీ. చదివింది ఇంటరే కానీ బిజినెస్ లో పిహెచ్డి చేశారు. రాజకీయాల్లో కూడా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. రాష్ట్రంలో అత్యధిక ఓట్లు ఉన్న శేర్లింగంపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో హ్యాట్రిక్ విజయం సాధించిన ఏకైక నేత అరికెపూడి గాంధీ. నమ్మిన వారి పట్ల నిజాయితీగా ఉండటం ఆయన నైజం. అలాంటి వ్యక్తి బీఆర్ఎస్ ను వీడారు. కాంగ్రెస్ ఒత్తిళ్లే కారణమా? ఇక ఈ విషయం అటుంచితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన రెండు వేల పద్నాలుగులో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక ఓటర్లు ఉన్న శేర్లింగంపల్లి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి తొలిసారి శాసన సభ్యుడిగా ఎన్నికయ్యారు గాంధీ. అదే క్రమంలో రాష్ట్ర విభజన జరిగింది. తెలంగాణలో టీడీపీ గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది. దీంతో గాంధీ చేసేదేమీ లేక రెండు వేల పదహారు మార్చి పదకొండున రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో కూడా టికెట్ దక్కడంతో ఈ ఎన్నికల్లో కూడా గెలుపొందారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ తరపున పోటీ చేసి గెలుపొందారు. కానీ పార్టీ మాత్రం ఓడిపోయింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకత ఏర్పడింది. బీఆర్ఎస్ లో కొనసాగితే తనకు రాజకీయ భవిష్యత్తు ఉండదు అనుకుని గ్రహించిన గాంధీ సైలెంట్ గా రెండు వేల ఇరవై నాలుగు జూలైలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక ఈ సమయంలో ఆయనకు కాంగ్రెస్ సర్కార్ పిఎస్సి పదవిని కట్టబెట్టింది. దీంతో అరికెపూడి గాంధీకి బీఆర్ఎస్ లీడర్లు కౌంటర్లు ఇస్తూ వస్తున్నారు. తన బిజినెస్ లను కాపాడుకోవడానికే కాంగ్రెస్ లో చేరారనే ఆరోపణలు చేస్తున్నారు. ఇదే సమయంలో పాడి కౌశిక్ రెడ్డితో సవాళ్లకు దిగారు గాంధీ. ఏకంగా కౌశిక్ ఇంటి మీదకు వెళ్లి సవాళ్లు చేశారు. దీంతో ఇప్పటి వరకు రాజకీయంగా ఎంతో క్రమశిక్షణతో ఉన్న గాంధీలో ఉన్న మాస్ లీడర్ బయటికి వచ్చారు. ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో పోటీ పడుతూ తన ఉనికిని కాపాడుకునేందుకు ప్రయత్నిస్తున్నారు గాంధీ. కాంగ్రెస్ నుంచి గాంధీకి సరైన మద్దతు లభించకపోయినా బీఆర్ఎస్ నేతలతో పోరాడుతున్నారు. ఇక ప్రస్తుతం చాణక్య స్ట్రాటజీస్ చేసిన సర్వేలో మాత్రం మీరు ఆశ్చర్యపోయే నిజాలు బయటపడ్డాయి. అది నేను చెప్పడం కాదు, శేర్లింగంపల్లి నియోజకవర్గ ప్రజల మాటల్లో మీరే వినండి.
మీరు ఇక్కడేనా, లోకలేనా?
అవును లో అవును లోకలే.
శేర్లింగంపల్లి. మీ ఎమ్మెల్యే ఎవరు?
Arekapudi Gandhi.
మరి బాగానే డెవలప్ చేస్తున్నారా నియోజకవర్గాన్ని?
బాగానే డెవలప్ చేస్తున్నారు.
ఏమేం చేశారు ఇప్పుడు అభివృద్ధి? ప్రస్తుతానికి ఒకటి రెండు చెప్పండి.
ఈ బ్రిడ్జ్ మంచిగా చేస్తున్నారు.
బ్రిడ్జ్ మంచిగా చేశారు, ఇంకా
ఇంకా రోడ్స్ అన్నీ మెయింటైన్ మంచిగానే చేస్తారు.
మంచిగానే చేస్తున్నారు.
అవును.
వస్తుంటారా ప్రజల మధ్య సమస్యలు తెలుసుకోనీకి?
అవును, వస్తారు వస్తారు, పిలిస్తే వస్తారు.
వస్తూ ఉంటారు.
అవును.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ఆ, గాంధీ అరికెపూడి గాంధీ ఉన్నారు.
మరి నియోజకవర్గాన్ని బాగానే డెవలప్ చేస్తున్నాడా?
చేస్తున్నారు కానీ మెయిన్ రోడ్ల మీద చేస్తున్నారు, గల్లీ గల్లీలలో ఏం వస్తలేరు. టిఆర్ఎస్ నుంచి గెలిచినారు, ఇప్పుడేమో కాంగ్రెస్ లో పోయినారు. సరే వాళ్ళు లోపల ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పని అవుతాయని పోయినారు ఉండొచ్చు వాళ్ళు.
మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే గాంధీ.
బాగానే చేస్తుండా నియోజకవర్గం డెవలప్మెంట్?
ఆ చేస్తున్నాడు, బాగానే.
చూశారుగా, శేర్లింగంపల్లిలో ఎవ్వరి మాటల్లో విన్నా గాంధీ గురించి పాజిటివ్ టాకే వినిపిస్తోంది. ఇక శేర్లింగంపల్లిలో పదహారు వందల కోట్లతో అభివృద్ధి పనులు ప్రారంభించారు గాంధీ. అందులో ముఖ్యంగా అల్విన్ చౌరస్తా అండర్ పాస్ రోడ్లు, గచ్చిబౌలి ఫ్లైఓవర్, సీసీ రోడ్లు, చెరువుల సుందరీకరణ, ఇలా చెప్పుకుంటూ పోతే పన్నెండు డివిజన్లో కూడా ఎక్కడ చూసినా అభివృద్ధి కనిపిస్తోంది. అలాగే చాణక్య స్ట్రాటజీస్ నిర్వహించిన సర్వేలో శేర్లింగంపల్లిలో ఆయనపై పాజిటివ్ గా నలభై ఆరు శాతం ప్రజలు ఉంటే ముప్పై తొమ్మిది శాతం నెగిటివ్ గా ఉన్నారు. ఇక పదిహేను శాతం న్యూట్రల్ గా ఉన్నారు. రాజకీయ నాయకులు అంటే ఏదో ఒక తప్పు చేయడము, పార్టీలను విమర్శించడము చూస్తుంటాం. రాజకీయాలు అంటేనే అవి మరి. కానీ అరికెపూడి గాంధీ అంటే ఎక్కడా కూడా చిన్న నెగిటివ్ టాక్ కూడా కనిపించడం లేదు. గాంధీ ఏ పార్టీలో ఉన్నా ప్రజల మనిషే అని నిరూపించుకున్నారు. ఇక మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గురించి మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ నంబర్ కి కాల్ చేసి తెలుసుకోవచ్చు.